అసలు ఒకవేళ బై మిస్టేక్ చెప్పినా కానీ, బై మిస్టేక్గా వేరే వాళ్ళకి పంపించాల్సిన వాయిస్ నోట్ మీకు పంపించాను అని చెప్పినా కానీ చాలా తప్పుగా అలా వల్గర్గా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. ఒక ఆడపిల్ల అయ్యుండి అలా మాట్లాడడం అనేది చాలా అయితే చాలా రాంగ్. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్లో అయితే చెప్పేయండి. నా దృష్టిలో మాత్రం ఒక అమ్మాయి ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా అంటే చాలా తప్పు అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే తను ఇలా చెప్పింది ఇలా చేసింది అని చెప్పి కొంతమంది తనకి ఫేవర్గానే మాట్లాడుతున్నారు, ఆడపిల్లలంటే ఇలా ఉండాలి అని చెప్పి. ఎవరైనా తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా రెస్పాన్స్ అనేది ఇవ్వాలండి. అలాగే తను తప్పు చేసింది, ఎవరైతే తనని నెగిటివ్గా ఏం అనకపోయినా కానీ అనింది కదా, అందుకోసం అని చెప్పి తను ఖచ్చితంగా సారీ చెప్పాలి. సారీ చెప్పిన నాకైతే సారీ చెప్పినట్టు అనిపించలేదు అనమాట. నేను సారీ అడుగుతున్నా అనిపించింది. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి, నేను ఒకసారి ఇక్కడ కూడా ట్యాగ్ చేస్తున్నాను ఆ వీడియోని,
చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను. చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను. చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను. చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను. చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను. చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను.
ఒకసారి చూడండి. నేను అందరినీ సారీ అడుగుతున్నా అని చెప్పింది అనమాట. అంతేకాని నేను అందరికీ సారీ చెప్తున్నా అని చెప్పలేదు. నాకేందో ఇది కొంచెం కాంట్రవర్సీలో ఇది కూడా అవుతుందేమో అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే తను కరెక్ట్గా కావాలని మాత్రమే సారీ అడుగుతున్నా అన్నదే తప్ప సారీ చెప్తున్నాను అని చెప్పలేదు. ఏదో ఇంత కాంట్రవర్సీ అవుతుంది కాబట్టి చెప్పేస్తే పని అయిపోతుందిలే అన్నట్టు చెప్పినట్టు చెప్పింది తప్ప ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది ఏమి ఇవ్వలేదు అనమాట అందులో. సో తను జెన్యున్గా అయితే నాకు సారీ చెప్పినట్టు అంత అనిపించలేదు. ఏదో చెప్పేస్తే ఒక పని అయిపోద్ది, కాంట్రవర్సీ ఆగిపోతుంది అన్నట్లుగానే ఉందన్నమాట. అవునా కాదా, మీరేమనుకుంటున్నారా అనేది కూడా కామెంట్లో చెప్పండి. నాకైతే ఇలాంటి వాళ్ళని చూస్తున్నట్లయితే చాలా అంటే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. ఈ విధంగా మాట్లాడే వాళ్ళని చూస్తుంటే ముగ్గురు అక్క చెల్లెలు కూడా చదువుకున్నట్టే ఉన్నారు, బాగా చదువుకున్నట్టు వెల్ ఎడ్యుకేటెడ్ లాగే ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి మాటలు ఎలా వచ్చాయో నాకైతే అర్థం కాలేదు. నాకైతే ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి, ఆ నెగిటివ్ కామెంట్స్ వల్ల మేము ఇలా మాట్లాడాల్సి వచ్చింది అని చెప్పి రమ్య అన్నారు. కానీ ఎంత నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కానీ ఇగ్నోర్ చేసేయాలి. నేను ఇగ్నోర్ చేయాలి అని చెప్పిన వాళ్ళకి బుద్ధి చెప్పాలనే చెప్తాను, కానీ మరీ ఇంత వల్గర్ లాంగ్వేజ్ అయితే కాదు అంటాను అనమాట. సో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పండి. Hi hello welcome back to Priyanka and cutie vlogs. Audio 3 కూడా లీక్ అయిపోయింది. ఆడియో 3లో కూడా చాలా అంటే చాలా బచ్చి పూతులు అయితే మాట్లాడింది అనమాట తను. సో ఒక రకంగా చూసినట్లయితే దీనికి బెనిఫిట్ అనే చెప్పాలి, ఎందుకంటే దీని బిగ్ బాస్ షోలో రావడానికి కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే బిగ్ బాస్ షోలో ఎవరిని తీసుకుంటారు అంటే ఎక్కువగా ఎవరైతే ఫేమస్ అవుతారో వాళ్ళనే తీసుకుంటారు కదా.
సో వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు బిగ్ బాస్ షోకి రావడానికి అయితే ఛాన్స్ కూడా ఉంది. ఇది వాళ్ళకి బెనిఫిట్ అనే చెప్పాలి నిజం చెప్పాలంటే. ఇలా వైరల్ అవ్వడం వల్ల కూడా వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది అని అనుకుంటున్నాను నేను. మీ ఒపీనియన్ ఏంటి అనేది అయితే కామెంట్లో చెప్పండి. ఇంకొకటి విషయం ఏంటి అంటే నా anveshana ప్రపంచ యాత్రికుడు తెలుసు కదా, అన్వేష్ గారు బెట్టింగ్ యాప్స్ మీద బాగా అంటే బాగా వైరల్ అవుతున్న వీడియోస్ ఉన్నాయి కదా. బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా బయటకు లాగుతున్న నా anveshana గారికి వీళ్ళంటే సిస్టర్స్ అంట. సో వీళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోట్ కూడా చేశారంట. కానీ చెల్లెలు కదా తీసుకొద్దామా బయటకి లేదా అనుకుంటున్నాడంట. అనుకునే లోపలనే ఈ విధంగా వాళ్ళ బిజినెస్ అయితే మూతపడింది అని చెప్పి ఒక వీడియో అయితే రిలీజ్ చేశారనమాట. ఆ వీడియోలో చెప్పాడు తను, నాకు వాళ్ళ ముగ్గురు సిస్టర్స్ అవుతారు, మా బాబాయ్ అవుతారు, తండ్రి లేని పిల్లలు కాబట్టి మేము చాలా అంటే చాలా హెల్ప్ చేశాను, యూట్యూబ్లో ఎలా గ్రో అవ్వాలి అని చెప్పి కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేశానని కూడా చెప్పాడనమాట. నాకు చెల్లెలతో సమానము అని చెప్పి వాళ్ళకి కొంచెం పాజిటివ్గా, నేను ఆ వీడియో మొత్తం చూసాను అనమాట. నాకు ఏమనిపించింది అంటే కొంచెం పాజిటివ్గా వాళ్ళ సైడ్ మాట్లాడినట్టు అనిపించింది. అండ్ ఇంకోటి ఏం చెప్పారంటే వాళ్ళకి నోటిదోలు ఎక్కువ ఉంది, ఆ నోటిదోలు ఉంటే బిజినెస్లో అసలు మనం చేయలేమన్నట్టు చాలా తెలివిగా మాట్లాడినట్టు అనిపించింది అనమాట నాకైతే. సో మీరు ఒకవేళ ఆ వీడియో చూస్తున్నట్లయితే ఒకసారి అతను సపోర్ట్ చేస్తూ మాట్లాడా, సపోర్ట్ చేయకుండా మాట్లాడా అనేది అయితే కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే నా అన్వేష్ గారితో ఎప్పుడు వీళ్ళు కాంటాక్ట్లోనే ఉంటారు అని అయితే తెలిసిందనమాట. కానీ వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినట్టు నేను ఎక్కడా చూడలేదు. బెట్టింగ్ యాప్స్ కూడా కొన్ని ప్రమోట్ చేశారు. ఆ అమౌంట్తోనే వీళ్ళు ఈ యొక్క పికిల్ బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు. వాళ్ళ నాన్నగారు చనిపోయారు కాబట్టి తండ్రి లేని పిల్లలు అని చెప్పి నేను కూడా మంచి మంచి సజెషన్స్ అయితే వాళ్ళకి ఇచ్చాను అని కూడా చెప్పాడనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్లోకి వస్తారా, ఛాన్సెస్ ఉన్నాయా అని చెప్పి ఫస్ట్లో మనం మాట్లాడుకున్నాం కదా. బిగ్ బాస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకు అంటే ఎక్కువగా బిగ్ బాస్లో ఎవరిని టార్గెట్ చేసి తీసుకుంటారు అంటే ఎక్కువగా ఎవరైతే ఫేమ్లో ఉంటారో, ఎవరైతే వైరల్ అవుతారో వాళ్ళని తీసుకోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. ఆగస్ట్ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కానీ ఆగస్ట్ లాస్ట్ వీక్లో కానీ ఎప్పుడు కూడా బిగ్ బాస్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. సో ఈసారి స్టార్ట్ అయినప్పుడు ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ అక్క చెల్లెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకరిని తీసుకోవడానికి ఛాన్స్ ఉంది అని చెప్పి అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఆదిరెడ్డి గారు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఒకసారి వీడియో చేసి చెప్పారన్నమాట అలేఖ్య చిట్టి పికిల్స్లో ఒకళ్ళు రావడానికి ఛాన్స్ ఉంది అన్నట్లు. ఎందుకంటే నేను అనుకోవడం అయితే రమ్య వస్తుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే తను కొంచెం మోడర్న్గా ఉంటుంది, ప్లస్ తన యొక్క వీడియోస్ అనేవి కొంచెం వైరల్ ఎక్కువ అవుతాయి అన్నమాట. అండ్ అంటే ఇంకా నేను చెప్పకూడదు అనమాట తను ఎలాంటి డ్రెస్సింగ్ స్టైల్ యూస్ చేస్తుంది, అలాంటి కాంట్రవర్సీలు చేసే వాళ్ళే బిగ్ బాస్లో కూడా ఉండాలి కదా, అలాంటి వాళ్ళకి ఎక్కువ హోప్ ఇస్తారనమాట బిగ్ బాస్లో. సో అందుకోసం అని చెప్పి నేను అనుకోవడం ఏంటి అంటే బిగ్ బాస్ షోకి ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఒక్కళ్ళు అయితే కంపల్సరీగా అటెండ్ అవుతారు అని అనుకుంటున్నాను. ఆడియో 3 కూడా లీక్ అయింది కదా, ఆడియో 3 గురించి ఒకసారి మాట్లాడుకుందాం మనం. ఆడియో 3లో అయితే కొంచెం వల్గర్గానే మాట్లాడింది. దీని మీద ట్రోల్స్ అయితే అస్సలు ఆగట్లేదు అనమాట. చాలా అంటే చాలా బీభత్సంగా జరుగుతుంది.
వీళ్ళ బిజినెస్ కూడా మూసేసుకున్నట్టే అనిపిస్తుంది. కాకపోతే ప్రపంచ యాత్రికుడు నాన్ వెజ్ గారు ఏం చెప్తున్నారంటే ఆ బిజినెస్ క్లోజ్ చేస్తారు, మళ్ళీ ఇంకో బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఇది సామాన్యుడికి అంటే middle class, below middle class, above middle class, rich people అందరికీ కూడా అవైలబుల్ ఉండేటట్టు అలా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు అన్నట్టు చెప్పాడంట. అండ్ ఇంకోటి ఏం చెప్పారా అంటే తను నేను పికిల్స్ వాళ్ళు ట్రై చేశాను, సూపర్గా ఉన్నాయి అయితే చెప్పారు. కొన్ని బాగుంటాయి, కొన్ని బాగోవు అంతే. వాళ్ళకి నోటితోలు ఎక్కువ, నోటితోలు వాళ్ళు ఇంత దూరం తెచ్చుకున్నారు అన్నట్టు అయితే మాట్లాడాడు. కొంచెం అయితే పాజిటివ్గా మాట్లాడాడు, కొంచెం అయితే నెగటివ్గా మాట్లాడాడు అనమాట. నేను నిద్రపోయి లేచేసరికి ఇలా కాంట్రవర్సీ అయిపోయింది అని తెలుగు రాష్ట్రాలను అయితే ఒక ఊపు ఊపేసింది అలేఖ్య చిట్టి పికిల్స్ అన్నట్టు మాట్లాడాడు. అది కూడా నిజమే కదా. ఒక్క వీడియో, ఒక్క బూతు మాట బయటకు రాగానే మొత్తం అంతా కూడా బాగా అంటే బాగా వైరల్ చేసి పడేశారనమాట. ఫైనల్గా 15,000 36,000 మంది వాళ్ళకి రిపోర్ట్ కొట్టారంట వాట్సాప్కి. వాట్సాప్ ఆన్ అవ్వట్లేదని కూడా చెప్పిందనమాట. వాళ్ళ చెల్లెలు చెప్పిన వే ఆఫ్ వర్షన్ ఏదైతే ఉందో, అంటే చెప్పారు కదా మా అక్క కావాలని తిట్టలేదు, వేరే వాళ్ళకి బై మిస్టేక్ వెళ్ళిపోయిందని చెప్పింది. ఒక ఆడియో అంటే ఓకే, మరి మిగిలిన వచ్చిన రెండు ఆడియోల సంగతి ఏంటి? ఆమె కావాలనే తిట్టిందనమాట. సో ఎక్స్పెన్సివ్ ఉంటే మా దగ్గర ఇలా ఉంటుంది, ఇష్టం ఉంటే తీసుకోండి, లేకుంటే లేదు, క్వాలిటీ బాగుంటుంది అని చెప్పాలి. కానీ ఈ విధంగా తిట్టడం అంటే అందరినీ, లేడీ కస్టమర్ని, జెంట్ కస్టమర్, ఇప్పుడు ఆడియో 3లో కూడా ఇలాగే తిట్టేసింది అనమాట. సో తిను కావాలనే తిట్టింది అని నాకు అనిపించింది, కానీ వైరల్ అవ్వడం కోసం ఏమైనా చేసిందని కూడా డౌట్ వచ్చిందనమాట. సో మీరేమంటారు అనేది అయితే కామెంట్లో అయితే చెప్పేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you for watching.